మనం ఇప్పుడు ఇక్కడ మన జీవితాలని సమతుల్యంగా ముందుకు తీసుకెళ్ళడానికి, మన మనసు మానసికంగా బలహీనపడకుండా ఒక బ్యాలెన్స్తో మనం ముందుకెళ్ళడానికి, మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అనే మన విషయాన్ని మనం సొంతంగా తెలుసుకోవడానికి, మన సొంత అవేర్నెస్ కోసం కొన్ని విషయాలను గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. అవి ఏంటి అంటే, అందులో మొదటిది, నీ చుట్టూ ఉన్న అన్నిటినీ గమనించండి, అన్ని విషయాలను తెలుసుకోండి, కానీ దేన్ని కూడా మీ మనసులోకి తీసుకోవద్దు. అంటే మీరు మీ చుట్టూ ఉన్న మనుషులను, సంఘటనలను అన్నిటినీ గమనించండి, ఇతరుల ప్రవర్తనను కూడా తెలుసుకోండి, అర్థం చేసుకోండి. కానీ వాటిలోని ప్రతికూలతను లేదా అనవసరమైన భారాన్ని మీ మనసులోకి తీసుకోకండి. రెండవది, నీ చుట్టూ ఉన్న అందరినీ ప్రేమించండి, కానీ ఎవరి మీద ఆధారపడకండి. అంటే ఇతరులపై ప్రేమను చూపించండి, వారిని ఆదరించండి, కానీ మీ సంతోషం లేదా మీ ఉనికి పూర్తిగా వాళ్ళపై ఆధారపడి ఉండేలా చేసుకోకండి. మూడవది, దేనినైనా కావాలని కోరుకోండి, కానీ అది ఖచ్చితంగా నాకు అవసరమే అని అనుకోకండి. అంటే మనం వస్తువులను, అవకాశాలను, విజయాలను ఆశించడం తప్పు కాదు, అవి మన జీవితానికి అవసరమే. కానీ అవి పొందకపోతే మన జీవితం అసంపూర్ణమవుతుంది, మనం ఓడిపోయిన వారమవుతాం అని ఇలా ఎప్పుడూ భావించకండి. ఎందుకంటే కోరిక వేరు, మన ప్రాథమిక అవసరం వేరు. రెంటి మధ్య తేడాను గుర్తించండి. ఇక నాలుగవది, దేనినైనా అనుభూతి చెందండి, కానీ దానిలోనే ఉండిపోకండి. అంటే మీ ఎమోషన్స్ అన్నిటిని అంగీకరించండి. బాధ, సంతోషం, కోపం ఇలాంటి భావోద్వేగాలను అనుభూతి చెందండి, ఆస్వాదించండి. కానీ వాటిని గురించే పదే పదే ఆలోచిస్తూ వాటిలోనే ఉండిపోకండి. ఎందుకంటే వాటిని గురించి ఆలోచిస్తూ వాటిలో కూరుకుపోవడం మంచిది కాదు. ఇక ఐదవది, ఇవ్వండి, కానీ మళ్ళీ వారి నుంచి ఆశించకండి. మీరు ఇతరులకు ఏదైనా సహాయం చేయడం లేదా వారికి ఏదైనా ఇవ్వడం అనేది మీ ఉదార స్వభావాన్ని చూపిస్తుంది. కానీ వాళ్ళు తిరిగి మీకు ఏదైనా ఇవ్వాలని లేదా మీ మీ పట్ల కృతజ్ఞతగా ఉండాలని మాత్రం తిరిగి ఆశించకండి. ఇక ఆరవది, మాట్లాడండి, కానీ మీ మాటలతో ఎవరిని బాధ పెట్టకండి. అంటే మీ భావాలను, మీ అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తపరచండి, కానీ ఆ ప్రక్రియలో భాగంగా కఠినమైన పదాలను దురుసుగా మాట్లాడడం వంటి చేసి ఎదుటివారి మనసుని గాయపరచకండి. ఇలా ఈ సూత్రాలను మీ జీవితంలో పాటించగలిగితే మీరు మానసికంగా, ఆరోగ్యంగా, బ్యాలెన్స్గా ఉంటారు. జీవితాన్ని ఒక సమతుల్యంతో ముందుకు తీసుకెళ్ళగలుగుతారు.